ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 27 మే 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన జపం, ప్రత్యేక జపం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక శాంతి ఏంటి అనే ఈ వీడియోలో 27 మే 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:27 అస్తమిస్తాడు. బహుళ చవితి సాయంత్రం 4:37 వరకు ఉంటుంది. నక్షత్రం పూర్వాషాఢ ఉదయం 10:29 వరకు, యోగము శుభము ఉదయం 7:03 వరకు, కరణము బాలవ సాయంత్రం 4:37 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. ఇకపోతే రాహుకాలము, యమగండము దక్షిణ భారతదేశంలో తమిళ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, కేరళ వాళ్ళు పాటిస్తారు. ఆంధ్రదేశంలో వర్జము, దుర్ముహూర్తాన్ని పాటిస్తారు. అయితే రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు ఉంటుంది. యమగండము 10:30 నుంచి 12 వరకు, దుర్ముహూర్తము 12:24 నుంచి 1:12 వరకు, సాయంత్రం 2:46, మధ్యాహ్నం 2:46 నుంచి మధ్యాహ్నం 3:34 వరకు ఉంటుంది దుర్ముహూర్తం. వర్జము సాయంత్రం 6:16 నుంచి 7:49 వరకు, అమృత గడియలు ఉదయం 6:12 నుంచి 7:46 వరకు ఉంటాయి. తిరిగి రాత్రి 3:24 నుంచి 4 గంటల తెల్లవారుజామున 4:55 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారం కాబట్టి చంద్రగ్రహ స్తోత్రము దర్శంగ తుషారామం క్షీరోదారణ సంభవం నమామి షష్టం సోమం సంభోర్మకుడ భూషణం అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకుని చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము హిమకుందం నాలాభం దైత్యాన పర్వం గురుం సర్వశాస్త్ర ప్రాప్తారం మార్గం ప్రణామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. శుక్రగ్రహానికి అధిపతి శుక్రాచార్యుడు కాబట్టి శుక్రాచార్యుడి దగ్గర శని విద్య ఉంది కాబట్టి ఎవరికైనా చాలా ఇబ్బందులు ఉన్నాయో, చాలా కష్టాలు ఉన్నాయో అనుకునేవారు, ఇక జీవితంలో ఇంకేం సాధించలేము, ఇంకా అంతా అయిపోయింది అనుకునేవారు కూడా ఈ మృత్యుంజయ మహామంత్రానికి జపం చేసి ఈ శుక్రగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకుంటే మీ కష్టాలన్నీ కడగెక్కుతాయి. లిక్విడ్ క్యాష్ మీ చేతిలో ఎప్పుడు గలగలలాడుతుంటుంది. ఈరోజు సోమవారం కాబట్టి శివాలయంలో శివునికి శివాపచర్చ చేసుకోవడంలో ఏళ్ళ శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అష్టమ శని దోషాలు, శని మహాదశ నడుస్తున్న, అలాగే శని నీచలో ఉన్న, శని అస్తగతం ఉన్న జాతకంలో ఈ దోషాలని తొలగడానికి ప్రతి సోమవారం శివాభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శివాభిషేకం చాలా పెద్ద ఖర్చు అయితే ఏం కాదు. ప్రతి గుడిలోనూ శివాలయంలో చేస్తారు, సోమవారం రోజు చేస్తుంటారు కాబట్టి వెళ్ళి చేయించుకోవడంలో తప్పులేదు. లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే మీరే ఒక రాగి చెంబులో కొన్ని నీళ్ళు వేసుకొని విభూతితో శివనామాలు తెలుసు. ఓం ఏం రాకపోతే ఓం నమఃశివాయ అంటూ శివునికి అభిషేకం చేసి విభూతి పెట్టి మీరు ఆ విభూతిని ధరిస్తే మీకు కష్టాలతో మృత్యుంజయ మహామంత్ర జపం చేసుకోండి. ఓం నమఃశివాయ 101 గంట సేపు జపం చేసుకోండి. సోమవారం రోజు చేసుకోవడం వల్ల మీకుండే ఈ శనిదోషాలు కానీ ఏమైనా కష్టాలను, అనారోగ్య సమస్యలు ఉంటే తొలగుతాయి, మృత్యుభయాలు ఉంటే కూడా తొలగుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే పూర్వషాఢ నక్షత్రం అయింది ఈరోజు. కాబట్టి ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది, బాగుంది ఈరోజు. భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాల పుచ్చ పరమతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. రోహిణి హస్తాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఏవైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైరుతార అంటే 7వ తార వస్తుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం 6వ తార సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. సర్జరీ చేసుకోవడానికి కానీ ఏవైనా కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకొని సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇక చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు మిథునము, కర్కాటకము, తులా ధనుస్సు కుంభ మీనరాశులకు చంద్రబలం బాగుంటుంది. తారాబలం బాగుంటే చంద్రబలం బాగుంటే మీరు ఏదైనా పనులు చేసుకోవడానికి ఈ సోమవారం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుని కానీ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుంటే పనులు సాగుతాయి. ఇకపోతే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించే శిష్యుల యొక్క జీవితము శుక్ర మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించే వారి యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ పూర్వాషాఢ నక్షత్రానికి 1, 2 మరియు 4 పాదాలకు ఎలా సామాన్య దోషం ఉంటుంది కాబట్టి తండ్రి ఆజ్ఞల్లో శిష్యు యొక్క ఒక చూస్తే సరిపోతుంది. కానీ మూడో పాదానికి మహాదోషం ఉంది కాబట్టి దీనికి మాన్యాస రుద్రాభిషేకాలు, నక్షత్ర నవగ్రహ జపాలు చేయాల్సి ఉంటుంది. ఈ మూడో వాళ్ళు జన్మించడానికి పుత్రుడు అయితే తండ్రికి, పుత్రికి అయితే తల్లికి దోషం ఉంటుంది.
ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు కానీ స్త్రీ కానీ వినయవంతుడు, అందగాడు, ధార్మికుడు, అభిమానవంతుడు, గో సంరక్షకుడు అవుతాడు. స్త్రీ జన్మించిన బంధువులను ఆకర్షించినది, బంధువులు బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రములు కలిది, శీలము కలిగినది, బంధుప్రీతి ఎక్కువగా ఉండే వారు అయి ఉంటారు. ఇక ఈరోజు వారసులు వివరాలు పరిశీలిస్తే సోమవారం రోజు తూర్పు ప్రయాణానికి తూర్పు వారసులు అవుతుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణించకూడదు. పనులుంటే వాయిదా వేసుకోండి. మీరు దక్షిణ వైపు వెళ్తే మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి దక్షిణం వైపు ప్రయాణం చేసి పనులుంటే చూసుకోండి. తర్వాత తూర్పు వైపు వెళ్తే ఆ పనులు సానుకూలత ఏర్పడుతుంది, లేదా వాయిదా వేసుకోవడం మంచిది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.